ఇరిగేషన్ ప్రాజెక్టులో అద్భుతాలు చేసింది అనుకోవాలి. వాస్తవంగా వాస్తవంగా ఈ ఈ టెన్ ఇయర్స్లో ఇరిగేషన్ సెక్టర్లో జరిగిన ఇరిగేషన్ సెక్టర్లో జరిగిన అన్యాయం, అవినీతి బహుశా స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగి ఉండదు. ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో టూ థౌజండ్ సెవెంటీన్లో then Andhra Pradesh Chief Minister, I think it was Chandrababu Naidu గారు, he inaugurated అది అక్కడ ఇక్కడ ముచ్చుమర్రి నుంచి they enhance the capacity and inaugurated and took more water from Srisailam which suppose to come to us. Okay, anyway, this this is only matter of record. Will go to next next one. మరి ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు గౌరవ సభ్యులందరూ గమనించాలి, అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు సుదీర్ఘంగా ఏకాంత చర్య చర్చలు చేసుకున్నారు. చెప్పిండ్రు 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 ఏకాంత ఏకాంత నాకు చెప్పారు. ఓకే, ఏ ఏకాంత చర్చలు జరిపిర్రు, గంటలు గంటలు మాట్లాడుకున్నారు, హలాయి బలాయి చేసుకున్నారు, you know biryani తిన్నారు, ఐదారు గంటలు మాట్లాడినారు. Entire media was reporting, they are discussing river water sharing. దయచేసి గమనించాలి, అనేక సందర్భాల్లో బిర్యానీ తింటారు, గంటలు గంటలు మాట్లాడతారు. వాళ్ళు కలిసినప్పుడల్లా తెలంగాణకి రివర్ వాటర్ షేరింగ్లో అన్యాయం జరుగుతుంది. Now I just tell you, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ డేట్స్ విజిట్ చేసిన ప్రగతి భవన్ కూడా మీకు ఇస్తాం. ఆ తర్వాత ఇంకొంత లాస్ట్లో ఇంకొంత ప్రూఫ్ కూడా ఇస్తాం మీకు. జగన్మోహన్ రెడ్డి గారు no we
Sir
okay we stand by what we show, we stand by that.
sir sir Mini mini minister గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
Okay, నేనేమంటున్నా, సభ్యులందరూ తెలవాలి, బీఆర్ఎస్ సభ్యులు తెలవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆన్ రికార్డ్ వాళ్ళ శాసనసభలో కేసీఆర్ చాలా గొప్పోడు, కేసీఆర్ చాలా గొప్పోడు, వాళ్ళ నీళ్ళు కూడా మనకి ఇస్తుందని చెప్పి పొగిడిండు.